మొన్న నెల్లూరులో జరిగిన కోవూరు నియోజకవర్గానికి చెందిన ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి కొన్ని వ్యాఖ్యల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు 3-4 సార్లు ఎమ్మెల్యే గెలిచారంట. సో మీకు ప్రజల మీద ఎంత ప్రేమ ఉందో, వాళ్ళకి మీ మీద ఎంత ప్రేమ ఉందో ఆ విషయాన్ని పక్కన పెడితే మీ మీద చాలా రెస్పెక్ట్ ఉంది మాకు. మీరు వేమిరెడ్డి ప్రశాంతి గారి గురించి అలా మాట్లాడడం అసలు కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఆవిడ చేసిన వ్యాఖ్యలేంటి? ప్రజల సొమ్ము దోచుకోవడంలో పిహెచ్డి చేశారని మాట్లాడింది. కానీ మీరేం మాట్లాడారు? ఆవిడ యొక్క క్యారెక్టర్ని అసాసినేట్ చేసి అంత నీచాతి నీచంగా మనుషులైతే అలా మాట్లాడరండి. అంటే మీరు మనిషి కారేమో నేను అనుకుంటున్నాను. మనుషులైతే దట్టు మీకు ఆవిడ చెల్లెలు వరుస అవుతుంది, మీ రిలేటివ్స్ అంట. అలా మాట్లాడొచ్చా? మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? మీ ఇంట్లో భార్యలు లేరా? మీకు ఆడపడుచులు లేరా? మీ ఇంట్లో వాళ్ళ గురించి కూడా ఎవరైనా ఇలాగే మాట్లాడితే మీరు ఊరుకుంటారండి? మీకు బాధగా సిగ్గుగా అనిపించట్లేదు? మీకు ఇంత పేరుంది, ఇంత మళ్ళీ ఎమ్మెల్యేగా ఎంపీ గెలిచే సత్తా ఉంది. అలాంటి ఇది ఉన్న మీరు, మనం ప్రజల్లో ఉన్నాము, సమాజంలో ఉన్నాము, ఒక ఆడదాని గురించి ఇలా మాట్లాడడం తప్పు అని మీకు అనిపించట్లేదు? మళ్ళీ చుట్టుపక్కల మీ వాళ్ళు నవ్వుకుంటూ ఎక్కిలి వేషాలు వేస్తూ మీరు మాట్లాడుతుంటే వాళ్ళు నవ్వుకుంటూ చప్పట్లు కొట్టిస్తారా? ఇదా సిగ్గు అనిపించట్లేదు మీకు కొంచెం కూడా? నిజంగా ఈ వీడియో చూసి చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఆవిడ మాట్లాడింది, ఆవిడ రాజకీయ పరంగా మాట్లాడింది. మీరు కూడా రాజకీయ పరంగా మాట్లాడాలి కదా. పర్సనల్ విషయాలు ఎందుకు తీస్తున్నారు మీరు? ఆవిడ ఏదన్నా ఇప్పుడు వచ్చి 1 year పైన అయింది ఆమె ఎమ్మెల్యేగా గెలిచి, ఆవిడ ఏమన్నా ఇసుక దందా చేసో, లేకపోతే బ్రాందీ షాపుల కుంభకోణంలో ఏమన్నా ఇది చేసో, లేకపోతే ఇంకేదన్నా భూ కబ్జాలు చేసి ఏదన్నా ఉండుంటే దాన్ని కదా నిరూపించి మాట్లాడాల్సింది మీరు. అలా కాకుండా ఆవిడ నిజాయితీగా ఉంది కాబట్టి, ఆవిడ ఏం మిస్టేక్ చేయలేదు కాబట్టి ఆవిడ యొక్క క్యారెక్టర్ని తీసుకొని మీరు బురద జల్లే ప్రయత్నం చేస్తారా? సిగ్గులేదు మీకు కొంచెం కూడా? ఇలా ప్రతి ఒక్కరి చేత అనిపించుకోవడానికి అంత వ్యక్తిత్వం ఉన్న మీరు ఇలాంటి విషయాలు దిగజారి మాట్లాడడము, దిగజారు రాజకీయాలకి చేయడము మీకు సిగ్గుగా అనిపించట్లేదు? రాజకీయం చేయాలంటే నార్మల్గా చేయండి. ఇలా ఇంట్లో ఆడవాళ్ళని తీసుకొని వచ్చి, ఆడవాళ్ళ యొక్క పర్సనల్ విషయాలు తీసుకొని వచ్చి వాళ్ళ క్యారెక్టర్ని కూడా అసాసినేట్ చేసి వాళ్ళ మీద ఒక బురద జల్లే ప్రయత్నం ఉంది చూడు, అది చాలా తప్పది. ఆడదాని జోలికి ఆడదాని కన్నీళ్ళు పెట్టించిన వాడు ఎవ్వడూ బాగుపడలేదు. ఆడదాని వల్ల రాజ్యాలు సామ్రాజ్యాలే కూలిపోయాయి కదా. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత చెప్పు? ఆడదాని గురించి మరీ అంత ఆవిడ ప్రశాంతి రెడ్డి గారి గురించి మరీ అంత నీచంగా మాట్లాడతావా? సిగ్గులేదు నీకు? ఇన్నిసార్లు సిగ్గులేదు సిగ్గులేదు అంటున్నాను. ఎందుకు అంటున్నానంటే నువ్వు మాట్లాడిన మాటలు ఆ విధంగా ఉన్నాయి. అది కరెక్ట్ కాదు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. మీరు ఇప్పటికైనా తప్పైపోయింది క్షమించండి అని చెప్పేసి ఆవిడ క్షమాపణ చెప్పండి. చేసిన తప్పులు సరిదిద్దుకున్న వాళ్ళైనా అవుతారు. లేదు మాకు మేము ఇలాగే ఉంటాము, మా పార్టీ నాయకుడు మాకు ఇలాగే నేర్పించాడు, మాకు సంస్కారం ఇలాగే ఉంటుంది అని అనుకున్నావంటే పైన భగవంతుడు ఒకడు ఉంటాడు, వాడు చూస్తూ ఉంటాడు, వాడేస్తాడు ఏదో ఒక రోజు.
కర్మ ఎవరిని వదిలిపెట్టదు. మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, మీకు వయసులో చాలా పెద్దవాళ్ళు, మీకు తెలియంది ఏదీ లేదు. సో ఎప్పుడు కూడా ఒక ఆడదాని గురించి మరీ అంత అసభ్యకరంగా మాట్లాడబాకండి. ఆవిడ ఏదైనా అన్యాయం చేస్తుంటే అన్యాయం గురించి చెప్పండి. ఆవిడే సొంత డబ్బులతోనే చాలా మందికి ఫ్రీగా చదువులు కానీ, తర్వాత స్కూల్కి సంబంధించి కానీ, వాటర్ కానీ అక్కడ అందరికి చూసుకుంటుంది ఒక తల్లిలాగా, ఇద్దరు ఒక తల్లిదండ్రులాగా పిల్లలకి అంతా చూసుకుంటున్నారు. సో అలాంటి వ్యక్తుల మీద మీరు ఇంత మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. సో ఇప్పటికైనా మీరు తెలుసుకొని ఆవిడ క్షమాపణ చెప్పండి అని నేనైతే కోరుకుంటున్నాను. ఆడదాని గురించి అంత చులకనగా చేసి మాట్లాడకండి. సో అది ఎప్పటికైనా మీకు తగులుతుంది. మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు, మీ ఇంటికి మీకు కూడా ఒక భార్య ఉంటుంది, మీకు కూడా ఆడపడుచులు ఉంటారు. వాళ్ళని కూడా ఎవరో ఒకరు ఏదైనా మాట్లాడినప్పుడు అప్పుడు తెలుస్తుంది. నీ ఇంటి ఆడపిల్లకో లేకపోతే నీ భార్యనో ఎవరైనా ఏదైనా మాట్లాడితే అప్పుడు నీకు ఆ పెయిన్ ఏంటో తెలుస్తుంది, ఆ బాధ ఏంటో తెలుస్తుంది. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఇంకెప్పుడు నోరు అదుపు తప్పి మాట్లాడకండి. అలాగా మాట్లాడాలంటే రాజకీయ పరంగా మాట్లాడండి తప్పితే ఇలా దిగజారుడు రాజకీయాలు చేయకండి. ఇది కరెక్ట్ కాదు. ఇది దట్టు ఆడదాని జోలికి అస్సలు వెళ్ళకండి. Thank you.